ఉప్పల్ నరేష్ స్వామి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం. ఈ మహోత్సవానికి సుమారు ఐదు వందల మంది భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు.
మాత్రే నమః. ఇక్కడ ఉప్పల్ వాస్తవ్యులైన నేను ఉప్పల్ నరేష్ స్వామిని. ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి, నాకు ఏడో సంవత్సరం నుంచి అమ్మవారు ఒంటి మీదకి వస్తుంది. అప్పటి నుంచి నేను ఈ అమ్మవారి కళ్యాణము ఇంట్లో పరంగా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే దినదిన అభివృద్ధి చెందుతూ ఈ రంగరంగ వైభవంగా అమ్మవారు రేణుక ఎల్లమ్మ జమదగ్నిల కళ్యాణం రంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి ఒగ్గు పూజారులతోని, డప్పు మేళాలతోని, డోలు చప్పుళ్ళతోని ఈ అమ్మవారి యొక్క కళ్యాణం జరగడము చాలా విశేషత. ఇక్కడ ఉప్పల్లో ప్రజలు కానీ, కాలనీ వాసులు కానీ, నా భక్తులు కానీ నాకు ఎంతగానో అనుకూలంగా ఉండి నాకు సపోర్ట్ చేస్తూ ఈ అమ్మవారి కళ్యాణానికి ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ నేను గత ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఆరవ వార్షికోత్సవం ఇది. ఇక్కడ
ఈ పండగ యొక్క ము- ముఖ్య విశిష్టత ఏంది అసలు?
పండుగ యొక్క ముఖ్య విశిష్టత అంటే అమ్మవారి కళ్యాణము జరిపిస్తే కనుక పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు అవ్వడము, ఆరోగ్యం బాగలేని వాళ్ళకు ఆరోగ్యాలు మంచిగా జరగడము, ఇలాంటి అమ్మవారు ఎన్నో మొక్కిన వాళ్ళకి మోక్షం అందిస్తూ, కోరుకున్న వాళ్ళకు కొంగు బంగారం చేస్తూ అమ్మవారు వాళ్ళను చల్లగా చూస్తుంది. కాబట్టి ఇక్కడ ఏటేటా అమ్మవారి కళ్యాణం నేను జరిపిస్తున్నాను. ఆ తల్లి కూడా జరిపించుకుంటుంది.
గెస్ట్లు ఎవరెవరు వచ్చారు గెస్ట్లు?
గెస్ట్లు వచ్చేసి కార్పొరేటర్స్ వచ్చారు, ఉప్పల్ కార్పొరేటర్స్, సీతాఫల్ మండి కార్పొరేటరు అండ్
హేమశ్యామ.
హేమశ్యామల గారు, ఇంకా మహేందర్ యాదవ్ గారు, తోటకూర బోరపుట మురళీకృష్ణ గారు.
ఈ స ఈ పండుగ ఆరవ సంవత్సరము ఆరవ సంవత్సరం శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని మునిరాజు కళ్యాణం చేస్తున్నాము. ఏటా ఏటా ఈ పండుగ జరుగుతూ వస్తుంది. దినదిన అభివృద్ధి అవుతుంది. ఈ అమ్మవారు ఈ పండుగ గురువు చేసేవాళ్ళు ఒగ్గు ధర్మయ్య, ఒగ్గు మధు, మేము చేసేవాళ్ళము. చేపించుకున్న వాళ్ళు నరేష్, గుండె నరేష్, మణిగారు, మోక్షిత్, సాక్షి, యాదగిరి గారు, గుండె శివమ్మ గారు. ఇది మేము ఏటా ఏటా డోలు సప్పులు కళ్యాణం మేము చేస్తాము. పెద్దపట్నం ఉంటుంది, సూర్యబోనం కార్యక్రమం ఉంటుంది, ఘటం తెచ్చుడు ఉంటుంది. రాత్రి గంగకు తెప్పకు పోయినాము, పుట్ట బంగారం తీసుకొచ్చినాము, ఘటము ఊరేగింపు అంగరంగ వైభవంగా సాగింది జాతర. ఇట్లా ఎప్పుడు సంవత్సరం సంవత్సరం అమ్మవారు మాకు కరుణిస్తూనే మేము చేస్తూనే ఉంటాం.